Megadigital news కు స్వాగతం. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మిన్న అని మనం వింటూ ఉంటాం. కానీ దాన్ని అక్షరాలా నిజం చేసి చూపెట్టారు మన ఏలూరు జిల్లా కలెక్టర్ గారు. గత 20 సంవత్సరాల నుండి గుక్కెడు నీటి కోసం యుద్ధం చేస్తున్న కురుమల్లెతోగు గ్రామ ప్రజల కష్టాల గురించి వచ్చిన Megadigital News కథనాన్ని చూసిన కలెక్టర్ గారు వారు 20 సంవత్సరాల నుండి పడే కష్టాలను చూసి చలించిపోయారు. వెంటనే ఆదివాసీ గ్రామానికి చేరుకొని ప్రత్యక్షంగా అక్కడి పరిస్థితులను చూసి, మీరు భయపడకండి, మన ప్రభుత్వం మీకు తోడుగా ఉంది అని ధైర్యం ఇచ్చారు. వెంటనే వారి తాగునీటి కోసం ఒక బోరువెల్లు వేయించారు. తినడానికి ప్రభుత్వం నుండి నిత్యావసర సరుకులు సమకూర్చారు. ఆరోగ్యానికి కావలసిన అన్ని సదుపాయాలు ఉండేట్టు అందరూ అందుబాటులో ఉండాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీనితో కురుమల్లెతోగు గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, అధికారులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ప్రజల కష్టాలను చూసి తమ కష్టంగా భావించేవారు కొందరే ఉంటారు. అలాంటి వారిలో ఒకరు ఈ కలెక్టర్ గారు అంటూ మా గ్రామ ప్రజల దాహం తీర్చిన మంచి మనసున్న మహారాజు అంటూ సంతోషంతో కలెక్టర్ గారు మీరు చాలా సంతోషంగా ఉండాలని గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. వారి 20 సంవత్సరాల కష్టాలు తొలగడంతో అందరూ ఆనంద బాష్పాలతో మునిగిపోయారు. మా గ్రామ ప్రజల కోసం, మా గుక్కెడు నీటి కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి మా గ్రామం తరపున కృతజ్ఞతలు అని తెలియజేశారు.
గేట్ కూడా పెట్టారు, శుభ్రం చేస్తున్నారు.
వాళ్ళకి ఇక్కడ ఖచ్చితంగా బోరు వేయాలనంటే వాళ్ళు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న రిగ్గు మాట్లాడి ఈరోజు యుద్ధ ప్రాతిపదికన మనం ఈ రిగ్గు తీసుకొచ్చి ఇప్పుడు వేస్తూ ఉన్నారు. కంటిన్యూ జరుగుతుందండి అది. ప్రస్తుతం సార్ చెప్పినట్టుగా 80 అడుగులు వెళ్ళింది. చాలా మంచి వాటర్ పడ్డాయి. ఇంకా వీళ్ళకి వాటర్ సమస్య తీరుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా వాళ్ళు తెలమల నీళ్ళు తాగకుండా ఈ వాటర్ మంచి వాటర్ ఉన్నాయి కాబట్టి ఇవి తాగి అందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Mega news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మన కుకునూరు మండలం దామరచర్ల గ్రామం, దామరచర్ల పంచాయతీ కురుమల్లతోగు గ్రామంలోని అతిసార వ్యాధి వచ్చి 15 మంది వరకు విరోచనాల వాంతులతో చాలా ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ఇద్దరు, ఒక 63 సంవత్సరాల ముసలావిడ ఒక ఆవిడ చనిపోయింది. అలాగే ఒక బాలుడు, ఒక అబ్బాయి చనిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న మన ఐటీడీఏ పిఓ గారు వెంటనే దీన్ని స్పందించి మన కురుమల్లతోగు గ్రామానికి వచ్చి ఇక్కడ ప్రజల సమస్యలు తెలుసుకొని ఈ అతిసార వ్యాధి ఎలా వచ్చింది ఇవన్నీ కనుక్కొని వారు వెంటనే స్పందించి మన ఈ కురిమెళ్ళ గ్రామానికి వచ్చి ఒక బోరు వేయించారు. అలాగే మన ఎండిఓ గారు కూడా కూరగాయలు, బియ్యం, మన కిరాణా సామాన్లు మొత్తం ఇవ్వటం జరుగుతుంది. దీనికి ఇక్కడ ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ నీళ్లు కూడా ఒక 70-80 అడుగుల్లో పడే మా సూచనలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. కెమెరామ్యాన్ ప్రకాష్తో వేణు రిపోర్టర్.
బానిస సంకెళ్లను విడిపించేవాడే నిజమైన ప్రజల మనిషి. మెగా న్యూస్ కథనం చూసి స్పందించిన దువ్వెల సృజన గారికి మరియు మన జిల్లా కలెక్టర్ గారికి మా Megadigital news team తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ Megadigital news team, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.